హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందు రోజు డిమాండ్ చేశారు కదా, టాపిక్ ఏంటంటే మనకి Maha_Shivratri రాబోతుంది కదా ఈ నెల 15 తారీఖున. దాని మీద బ్యానర్ ఫోటో ఎడిటింగ్ తీసుకొచ్చాను. మీ ఫోటోలు పెట్టుకోవాలో మీ నేమ్స్ ఎలా రాయాలో చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్లో పెడతాను, కింద టెలిగ్రామ్లో పెడతాను. నా ఛానల్ మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తేనే నేను అంత photo editing, video editing, oil ప్రింట్లు ఏమైనా తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ముందు యాప్ తీసుకోండి, ఫోటో ఎడిటర్. ఈ యాప్ మీద లేకపోతే నాకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇదిగోండి దీనికి ఇచ్చేయండి, దీనికి ఇచ్చేయండి. 15 6 350 ఓకే చేయండి. ఓకే చేసినాక బ్యానర్ సైజ్ ఎలా ఉండిద్ది. మీరు ఏం చేయాలంటే ఇక నేమ్ అని ఫోటో ఉంటుంది, దాంట్లోకి వెళ్ళండి. దాంట్లోకి వెళ్ళి దీనికి ఇచ్చేయండి. ఇక్కడ ఉండిద్ది నేను చేసిన బ్యానరు. ఇదిగోండి నేను చేసిన బ్యానర్ ఇది వేరే లెవెల్ ఉంది కదా ఈ బ్యానరు. ఇక్కడ మీ ఫోటో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఈ బ్యానర్లో మీరు ఏం చేయాలంటే ఫోటో ఈ ప్లస్ గుర్తు కనబడుతుంది, దీనికి ఇచ్చేయండి. ఫోటో మీకు ఇచ్చేయండి, ఫోటో ఫ్రేమ్ మీకు ఇచ్చేయండి. క్లిక్ చేసి మీరు ఒక ఫోటో తీసుకోండి. ప్రస్తుతం నా ఫోటో తీసుకుంటున్నాను, నా ఫోటో ఇదిగోండి దీంట్లో ఫోటో తీసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఫోటో తీసుకుంటున్నాను. ఈ ఫోటో తీసుకొని ఇది నేను ఏం చేస్తున్నాను అంటే కొంచెం పెంచుకుంటాను. ఇలాగా పెంచుకొని మీ ఆ బాక్స్ ఎంత ఉందో అంతే పెట్టాలి. ఇదిగోండి నేను తీసుకుంటున్నాను, ఇలాగా ఇలా పెంచుకుంటున్నాను, తగ్గిస్తున్నాను ఫోటో. ఇలాగా బాక్స్ అంతా అంతా తీసుకున్నాను, ఇంక ఎక్కువ ఉంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మనం పెంచుకోవచ్చు అటు ఇటుగా, అప్పుడు సరిపోయిద్ది ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా పెట్టుకోండి. మీరు కూడా పెట్టుకోండి, అలాగా పెట్టుకోవచ్చు మీరు కూడా. ఇదిగోండి మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఈ ఫోటో ఉంది కదా, ఈ ఫోటోని లాక్ పెడుతున్నాను. ఈ ఫోటోని ఇలా పెట్టుకోండి మీరు లాకు ఈ ఫోటోని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు క్లారిటీ చూపిస్తా చూడండి. ఇదిగోండి ఈ పక్క శివుడు, ఈ పక్క శివుడు, ఇదిగోండి ఈ పక్క శివుడు. ఇదిగోండి పైన రౌండ్ ఉంటే బాక్స్ లాగా రౌండ్ దాంట్లో పెట్టుకోవచ్చు మీ ఫోటోలు. ఇదిగోండి శివుడు మధ్యలో శివలింగం. ఇదిగోండి కనబడుతుంది కదా, Maha_Shivratri శుభాకాంక్షలు. ఎన్ని బాక్సులు అంటే మొత్తం 1 2 3 4 5 బాక్సులు. ఇక నా లోగో ఉండిద్ది, KSR BEST EDITOR అని. నాకు ఫోన్ నెంబర్ ఉండిద్ది, నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉండిద్ది ఫోన్ నెంబర్. కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, నేను అందుబాటులో ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫోటో పెట్టాను కదా, ఈ ఫోటో కూడా మీరు పెట్టుకోవచ్చు ఇలాగా, మీది కానీ మీ ఫ్రెండ్ కానీ ఎవరిదైనా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫోటో ఎలా తీయాలో చూపిస్తాను. అండి ఇక్కడ లాక్ ఉంది కదా, దీనికి ఇచ్చేయండి, ఫోటో మీదకి ఇచ్చేయండి, ఫోటో మీద ఇక్కడ డిలీట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది కింద డిస్క్రిప్షన్లో పెడతాను. దీనికి పాస్వర్డ్ ఏమి ఉండదు, ఫ్రీ, మీరు డౌన్లోడ్ చేసుకోవడమే. ఇది ఎలా డౌన్లోడ్ చేయాలో చూపిస్తాను. రైట్ మార్క్ మీద ఇచ్చేయండి, డౌన్లోడ్ మీద ఇచ్చేయండి.
6 MB వచ్చింది. ఈ ఫోటో మీకు ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి ఎల్పీలతో, మంచి ఫోటో ఎడిటింగ్తో, మంచి వీడియోలతో మళ్ళీ వస్తా. వందే మాతరం, జై హింద్. మీ KSR best editor.